Latest Updates ఎప్పటికప్పుడు పొందడానికి Big TV WhatsApp channel follow అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.
అగ్రరాజ్యం అమెరికా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మరోమారు ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో జో బైడెన్ చేతిలో ఓటమి పాలైనప్పుడు ట్రంప్ మళ్లీ బరిలో దిగుతాడని ఎవరనుకోలేదు. ఎందుకంటే జో బైడెన్ కంటే ముందు అమెరికా అధ్యక్షుడు ట్రంపే. ఓటమి అనంతరం అధికారం బదిలీ చేసేందుకు ట్రంప్ మారం చేశాడు. కోర్టుకు పోతానన్నాడు, నేనే గెలిచానన్నాడు. చివరకు నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. అలా బలవంతంగా వైట్ హౌస్ నుంచి బయటకు వెళ్లిన ట్రంప్ మళ్లీ అధ్యక్షుడిగా గెలుస్తాడని ఎవరూ ఊహించలేదు. కనీసం పోటీ చేస్తాడు అని కూడా అనుకోలేదు. కానీ ట్రంప్ అద్భుతం చేశాడు. అమెరికా అధ్యక్ష పీఠం మళ్లీ ఎక్కాడు. ఎవరికీ సాధ్యం కాని సక్సెస్ను చవిచూశాడు. అవును, ట్రంప్ అంటేనే అంత. ఆయన వ్యక్తిత్వం వేరే. ఆయన ఓ ఎగిసిపడే కెరటం. వెనక్కి తగ్గాడు అనుకుంటే విరుచుకుపడతాడు, లోతుకెళ్లాడు అనుకుంటే ఉప్పొంగుతాడు. ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో ఎత్తుపల్లాలు, లెక్కకు మించిన అవమానాలు, ఆస్తులకు మించిన అప్పులు, మనిషిని వాళ్ళెవ్వరూ చవి చూడని పరాభవాలు, ఇవన్నీ ట్రంప్ను ఏం చేయలేకపోయాయి. ఆయన పట్టుదల ముందు విజయాలు మోకరిల్లాయి. వయసులో వృద్ధుడైన, ఆలోచనల్లో నవ యవ్వనుడైన డొనాల్డ్ ట్రంప్ విజయ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది 1990 నాటి మాట. ట్రంప్ పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయిన రోజులవి. బ్యాంకులు అతని హెలికాప్టర్ను, విమానాన్ని, షిప్లను సీజ్ చేశాయి. అతని క్యాసినోలు వారానికి $3 మిలియన్ నష్టాల్లోకి కూరుకుపోయాయి. ఆ దశ నుండి ట్రంప్ తిరిగి పైకి లేచాడు. ఎవరికీ అందని బిలియనీర్గా అవతరించాడు. 1990 దశకంలో ట్రంప్ $900 మిలియన్ అప్పులో కూరుకుపోయాడు. అతనికి అంతకుముందు కాసుల వర్షం కురిపించిన క్యాసినోలు నష్టాల ఊబిలోకి వెళ్లాయి. క్యాసినోల ద్వారా వారానికి $300 మిలియన్ నష్టం భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. బ్యాంకర్లు అతని అకౌంట్స్ అన్నీ సీజ్ చేశారు. అయినా కూడా ట్రంప్ ఎప్పుడూ కుంగిపోలేదు. ట్రంప్ లైఫ్ స్టోరీ మాన్హట్టన్ నగరంలో 1976లో ప్రారంభమైంది. ఎవరికీ రాని ఓ కొత్త ఆలోచన ఓ కుర్ర డెవలపర్కొచ్చింది. అప్పుడప్పుడే రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెడుతోన్న ఆ యువకుడు కొత్తగా ఆలోచించాడు. ఎవరికీ రాని ఆలోచనను అమల్లో పెట్టాడు. ఆ ఆలోచన చూడ్టానికి చాలా సింపుల్గా ఉన్నా విప్లవాత్మకంగా కనిపించింది. ఆ కొత్త ఐడియా ఏంటంటే ట్రంప్ పేరును అతని బిల్డింగ్లపైన మెరుస్తోన్న బంగారు వర్ణంలో రాయటం. ఆ విధంగా అతని పేరును ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లపై పెద్ద పెద్ద బంగారు వర్ణపు అక్షరాలతో రాయటం రాబోయే కాలంలో ఏం జరుగుతుందన్నది ఎవరూ అంచనా వేయలేకపోయారు. కాని అదే పెద్ద గేమ్ చేంజర్ అయ్యింది.
1980 దశకంలో ట్రంప్ న్యూయార్క్లో ఓ సెలబ్రిటీ. టీవీ షోల్లో వ్యాఖ్యాతగా చేస్తూ కొత్త కొత్త ఐడియాలను అమలుపరుస్తూ చాలా బిజీగా గడిపేవాడు. అంతేకాదు, ఆర్థికంగా బాగా బలపడ్డాడు. అయినప్పటికీ ట్రంప్ పెద్ద పెద్ద నిర్మాణాలపైన తన పేరును పెద్ద పెద్ద గోల్డ్ లెటర్స్తో రాయటం మానలేదు. న్యూయార్క్ సిటీలోని పెద్ద హోటల్స్ పైన, అతని షాపింగ్ సెంటర్స్ పైన, అతని వ్యాపార భాగస్వాముల బిల్డింగ్స్ పైన, చివరకు అతని క్యాసినోలపైన, హైటెక్ సిటీ పైన, అంతేకాదు ఈస్టర్న్ ఎయిర్లైన్స్ విమానంపై కూడా ట్రంప్ పేరు పెద్ద గోల్డ్ లెటర్స్తో మెరిపించాడు. ఇది కూడా ఫ్రీగా కాదు, దీని వెనుక పెద్ద ఒప్పందాలు మొదలయ్యాయి. ట్రంప్ అనేది ఓ వ్యక్తి పేరుగా కాకుండా ఓ బ్రాండ్గా తయారైంది. ట్రంప్ టవర్ అనేది ఓ సింబల్గా మారింది. 1988 తరువాత అట్లాంటిక్ సిటీ క్యాసినోలు అతన్ని గ్యాంబ్లింగ్లో ఓ కింగ్గా మార్చివేశాయి. 1988లో ట్రంప్ $407 మిలియన్ విలువైన హోటల్ ప్లాజాను కొన్నాడు. ఆ తరువాత అతని విజయాల పరంపర అప్రతిహతంగా కొనసాగింది. ట్రంప్ ఇక ఎక్కడా ఆగలేదు. అతని వ్యాపార సామ్రాజ్యం అంతకు ముందెవరూ నిర్మించనంత ఎత్తుకు ఎదిగింది. వాల్స్ట్రీట్లో అంతకు ముందెవరూ ఆ స్థాయిలో లేరు. $675 మిలియన్ తాజ్మహల్, $820 మిలియన్ ప్లాజా హోటల్, $360 మిలియన్ ఈస్టర్న్ షటిల్ నిర్మించాడు. ఇవి ట్రంప్ విజయపథంలో మైలురాళ్లు. ఈ విజయాలతో ట్రంప్కు ఓ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. నేను ఏం చేసినా సక్సెస్ అని. దాంతో అంతకు ముందెవరూ చేయని సాహసం చేశాడు. అది తాజ్మహల్ క్యాసినో. దాని విలువ దాదాపు $1 బిలియన్. ట్రంప్ ఏం చేసినా పెద్దగా చేయాలంటాడు. ఏం ఆలోచించినా పెద్దగా ఆలోచించాలంటాడు. ఆలోచించక తప్పనప్పుడు పెద్దగా ఆలోచించాలన్నది ట్రంప్ ఫిలాసఫీ. థింక్ బిగ్ కాన్సెప్ట్తో తాజ్మహల్ క్యాసినోను ఎవరూ ఊహించని స్థాయిలో నిర్మించాడు. అందుకే వెళ్లిన వారంతా ఇది ప్రపంచంలో 8వ వింత అన్నారు. అంతలా నిర్మించాడు ట్రంప్. దీనికోసం సర్వస్వం ధారపోశాడు. ఊహించని స్థాయిలో బ్యాంకుల నుండి అప్పులు తీసుకున్నాడు. కాలం అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఇక్కడే ట్రంప్ కోటకు బీటలు మొదలయ్యాయి. 1991 నాటికి ట్రంప్ వ్యాపార సామ్రాజ్యం మసకబారటం స్టార్ట్ అయింది. నెమ్మదిగా అప్పులు భరించలేని స్థాయికి వెళ్లిపోయాయి. ట్రంప్ ట్రాక్ బ్యాడ్ నుండి వరస్ట్గా మారింది. అప్పులు, వడ్డీలు, ఫైన్లు అన్నీ కలిసి శక్తికి మించిపోయాయి. ఏ ఒక్క రూపాయి కూడా తాను చెల్లించలేనంత పరిస్థితొచ్చింది. రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది. క్యాసినో రాబడి ఆగిపోయింది. అప్పుల వాళ్లు అంతా ఏకమయ్యారు. ట్రంప్ ప్రాపర్టీస్, విమానాలు, హెలికాప్టర్లు, నౌకలు అన్నీ ఫ్రీజ్ చేశారు.
ఓ రోజు మాన్హాటన్లో 70 మంది బ్యాంకర్లు ఓ గదిలో మీటింగ్ పెట్టారు. అది ట్రంప్ బకాయిలు వసూలు కోసమే. ఆయన్ను నిలదీశారు. లోన్లు కట్టకపోతే ఎలా అని మీ ఆస్తులన్నింటినీ జప్తు చేస్తామని హెచ్చరించారు. అంతేకాదు, మీ పేరు, మీ విలువ తగ్గిపోతుందని చెప్పారు. బ్యాంకర్లు అలా తన పేరును పదే పదే పలకటంతో అక్కడే ట్రంప్కు అద్భుతమైన ఐడియా తట్టింది. వ్యాపార సామ్రాజ్యమంతా కూలిపోయినా సరే తిరిగి లేచి నిలబడే ఐడియా అది. కొత్త సామ్రాజ్యానికి పునాదులు పడిన సందర్భమది. తన కొత్త ప్లాన్లో ఎలాంటి నిర్మాణ ఖర్చులు లేవు, ఎటువంటి రిస్క్ లేదు. కేవలం లాభాలు వచ్చేలా ప్లాన్ చేశాడు. ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా తన పేరును మాత్రమే వాడి వ్యాపారం చేశాడు. అలా ట్రంప్ పేరుపై ప్రపంచవ్యాప్తంగా 50 భవంతులు వెలిశాయి. వీటిలో టై నుండి వోడ్కా దాకా అన్ని అందుబాటులో దొరికేలా ప్లాన్ చేశాడు. ఇక ఈ బ్రాండ్ విలువ చూసుకుంటే బిలియన్లలోనే. దీంతో ట్రంప్ ఇక వెనక్కు తిరిగి చూడలేదు. ఆర్థికపరమైన అన్ని ఇబ్బందులను అధిగమించాడు. 2004లో మార్క్ బెనెట్ ట్రంప్ దగ్గరకు ఓ సరికొత్త ఐడియాతో వచ్చాడు. దాని ప్రకారం ట్రంప్ హోస్టుగా ఓ కొత్త షోకు ప్లాన్ చేశాడు. అది విన్న ట్రంప్ ఒక్క షోకు $50,000 డిమాండ్ చేశాడు. తరువాత జరిగిన దాంతో అందరూ షాక్ అయ్యారు. ప్రీమియర్ షో పేరిట ట్రైలర్ వదిలితే 28.1 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. దీంతో ట్రంప్ వెనక్కు తిరిగి చూడలేదు. ఈ షో నిరాఘాటంగా 14 సీజన్ల పాటు నడిచింది. ట్రంప్ రాబడి $213 మిలియన్ చేరింది. ఈ షోలో ట్రంప్ ఊతపదం you are fired. ఇది తరువాతి కాలంలో ఆ దేశ సాంస్కృతిక పదంగా మారింది. అంతలా హిట్ అయింది ఆ షో.
ట్రంప్ విజయానికి కారణం రియల్ ఎస్టేట్ కాదు, క్యాసినో కాదు. అతని విజయానికి కారణం తన బ్రాండ్ విలువను తాను తెలుసుకోవడంలోనే అతని విజయం దాగుంది. నీ బ్రాండ్ విలువ అనేది ఆస్తుల వల్ల పెరగదు, అది నలుగురు చెప్పుకోవడంతో పెరుగుతుంది. బ్రాండ్ అనేది ఎప్పుడు వ్యాపారం కాదు, అది వ్యక్తిగతం. మనం ఎలాన్ మస్క్ను గుర్తిస్తాం కానీ టెస్లాను కాదు. మనం మార్కును గుర్తిస్తాం కానీ మెటాను కాదు. మనం ట్రంప్ను గుర్తిస్తాం కానీ అతని కంపెనీలను కాదు. ఈరోజు పూర్తిగా బాగా సక్సెస్ అయిన వారు అర్థం చేసుకున్న విషయం ఇదే. ఎప్పుడైతే నువ్వు పబ్లిక్లో నిర్మించబడతావో నీ ప్రయాణాన్ని వారితో పంచుకో, అద్భుతం జరుగుతుంది. నమ్మకం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ట్రంప్ అంటే ట్రస్ట్ అని, ట్రస్ట్తోనే విజయం తథ్యమని నిరూపించాడు డొనాల్డ్ ట్రంప్. మరి ట్రంప్ సక్సెస్ స్టోరీపై మీరేమంటారో కామెంట్ చేయండి.
For more videos like this, subscribe Big TV channel.